ఈరోజు మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు ముఖ్యంగా మీడియా ముందర రావడం కారణం ఏమంటే ఇప్పుడు అసెంబ్లీ స్థానాలు పార్లమెంట్ స్థానాలు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎన్నికల వేడి ఉంది కాబట్టి ఈరోజు యావత్తు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి సమయంలో ముస్లింస్ మైనార్టీగా ప్రత్యేకంగా పెద్ద పీఠం వేయవాలనే ఆలోచనతో ఈరోజు మీ ముందరకు రావడం జరిగింది ప్రజలు అనంతపురంలో ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కూడా మమ్మల్ని సహకరిస్తున్నారు ప్రతి ప్రజలు కూడా మైనార్టీలు బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీలు అందరూ కూడా ఒక మధ్యతరగతి కుటుంబంలో బీసీలకి టికెట్ కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం దాంట్లో ఒకటిగా నేను నా పేరు షేక్ అబ్దుల్ అజీజ్ మైనార్టీ నగర అధ్యక్షుడు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో అనేక కార్యక్రమాలు అనేక పోరాటాలు అనేక స్వచ్ఛంద సమస్యల ద్వారాగా నేను పని చేయడం జరిగింది యువతకి ప్రాధాన్యత ఇస్తామంటున్న తరుణంలో ఆ యువతలో కూడా ప్రజలకి పార్లమెంట్ స్థానంకి టికెట్ అడుగుతున్నా నేను నారా చంద్రబాబు నాయుడు సార్ కూడా నారా లోకేష్ గారు కూడా ఆయనకు కూడా మేము మేమంతా సబ్జెక్ట్ ఇచ్చాము తర్వాత వచ్చేసి అనేక కార్యక్రమాలు చేసినటువంటి ఫొటోస్ పిక్చర్తో సహా ఇచ్చినాం కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారి నుంచి మంచి మాకు స్పందన లభిస్తుంది మైనార్టీలకి ఎక్కడ కూడా సీట్లు గత గతంలో కూడా కేటాయించలేదు కాబట్టి ఇప్పుడు మైనార్టీ ఓటు బ్యాంకు కీలక పాత్ర వహిస్తుంది ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా దాని నుంచి ఒక మైనార్టీ మధ్యతరగతి కుటుంబంగా నాకు పార్లమెంట్ స్థానాన్ని ఇవ్వాలని మేము కోరుతున్నాం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఒక పార్లమెంట్ స్థానం అనేది ఏ విధంగా సిస్టమ్ అందరూ అడగచ్చు ఎట్లా పార్లమెంట్ టికెట్ అడుగుతారని పార్లమెంట్ టికెట్కి సిస్టమ్ ఏ విధంగా ఉందనేది మేము గ్రౌండ్ లెవెల్లో కూడా దాదాపు ఎనిమిది నెలల నుంచి గ్రౌండ్ లెవెల్లో వెళ్ళిపోయినాము ప్రతి గ్రామాలు ప్రతి మసీదు కుల మతాలు అతీతంగా కులం అంటే మానవత్వమే కులంగా భావించుకొని నేను ప్రతి ఒక్కరిలో కూడా ప్రజల్లో నేను చూసుకోబోతున్నా నా గ్రౌండ్ లెవెల్ ఏమనేది ఒక నెల తర్వాత ఒక ఎన్నికలు కూడా రాకముందే మూడు వేల మందితో కూడా బహిరంగ సభ కూడా ఏర్పాటు చేస్తున్నాను ఏ ఒక్క నాయకత్వం లేకోకుండా ప్రజలే నాకు బలంతో నేను గతంలో కూడా ఒకటో డిజిలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా మా సత్యమైన నిలబెట్టి ఎనిమిది వందల ఓట్లు చీల్చిన చరిత్ర మాలో ఉంది కాబట్టి అనంతపురం నియోజకవర్గంలో కూడా రెండు లక్షల తొంభై వేల ఓట్లు ముస్లింస్ మైనార్టీ ఓట్ బ్యాంకు ఉండే బీసీ ముస్లింస్ ఉంటాయి అది కాకోకుండా ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ప్రతి కుటుంబంలో కూడా దాదాపు బీసీ కుటుంబంలో ఒక లక్ష యాభై వేలు ఉంటే డెబ్బై వేల ఓట్లు దాంట్లో కూడా మేము కుటుంబాలు తీసుకుంటాం రెండు వేల కుటుంబాలు దాంట్లో కూడా మా దాంట్లో వస్తారు ఎస్సీ కుటుంబంలో ఇరవై వేల ఓట్లు ఎస్సీ కుటుంబంలో ఎస్సీ ఎస్సీ కుటుంబంలో చేసి మేము దాదాపు ఇరవై వేల నుంచి ముప్పై వేల ఓట్ల వరకు మేము సాధిస్తాము ఇట్లా చెప్పుకుంటూ పోతే అనంతపురం నియోజకవర్గం కళ్యాణదుర్గం రాయదుర్గం ఉరకొండ గుంతకల్ సింగలమల తాడపత్రి ఈ ఏడు నియోజకవర్గాల్లో కూడా నేను దాదాపు ఓట్ బ్యాంకు ఎనిమిది లక్షల ఓట్లు నేను స్వయాన సాధిస్తా అని చెప్పి కూడా సర్వే కూడా ఐదు వందల మందితో గ్రౌండ్ లెవెల్లో నేను సర్వే జరుగుతుంది కేవలం ఏడు నియోజకవర్గాల్లోనే కాదు పార్లమెంట్ స్థానాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో దాదాపు నేను ఐదు వందల మందిని పెట్టా ఇంతవరకు బహిరంగంగా ఇబ్బంది ఎందుకు వస్తున్నా అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ముస్లింస్ యావత్తు మైనార్టీలు కూడా ఈ పొద్దు ఈ గవర్నమెంట్కి కొమ్ముగాస్తున్నటువంటి మైనార్టీ సోదరులు కూడా వీళ్ళందరినీ కూడా గద్ద దింపడం కోసం ఇండ్ల పని ఇండ్ల పని చేసుకునే కాటి నుంచి గెజిటెడ్ ఆఫీసర్ వరకు ప్రతి ఒక్కరు మైనార్టీలు కంకు నడుము కట్టుకొని రావాల్సిందిగా కోరుతున్నామని చెప్పేసి మేము ప్రతి ప్రజానికొని కూడా పిలిపిస్తున్నాం ఎందుకంటే ఎన్నికలు వస్తున్నాయి కేవలం కరేపాక్గా ముస్లిం మైనార్టీని కరేపాక్గా వాడుకుంటున్నారు కాబట్టి ఈ కరేపాకు ఉప్పు రసము చట్నీలో కరేపాకు లేకుంటే రుచి అనేది కూడా ఈ రానున్న ఎన్నికల్లో మేము బుద్ధి చెప్తామని కూడా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం ఒక పార్లమెంట్ క్యాండిడేట్ అంటే కేవలం అతను పదవి బంగ్లాలు కార్లు గన్మెన్లు కావాల్సింది ప్రజలకి మధ్యతరగతి కుటుంబాల్లో ఏ కుటుంబం కూడా ఒక ముస్ మైనార్టీగా కావచ్చు ఎస్సీ ఎస్టీలు కావచ్చు కేవలం వీళ్ళ కోటీశ్వరులకి టికెట్లు కేటాయించి భూస్వాములకి ఆసాములకి టికెట్లు కేటాయిస్తున్న సమయంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉంటే నేను ఒక ఎంపీగా ప్రతి ఒక నియోజకవర్గాల్లోనూ బీదరికం లేకుండా చేసి నా ఒక ఏడు నియోజకవర్గాల్లో అధినేతతో కూడా నేను చెప్పి నేను ఇప్పుడు ఎందుకంటే క్లాస్గా నేను ప్రాజెక్ట్ కాదు అనేది ప్రతి ఒక్కటి కూడా హైదరాబాద్ నుంచి తమిళనాడు నుంచి కర్ణాటక నుంచి ఎంపీగా గెలిస్తే ప్రతి ఒక్కరితో పరిచయాలు అయితే ఇక్కడ ఫ్యాక్టరీలు ఎన్నో ఫ్యాక్టరీలు రావాల్సిన అటువంటి ఫ్యాక్టరీలు కూడా నేను పది ఫ్యాక్టరీలు దాదాపు స్వయానా కూడా నేను మాట్లాడి వాళ్ళతో కూడా ఫ్యాక్టరీ పెట్టే వాళ్ళతో కూడా వాళ్ళ లింకులు తీసుకొని వాళ్ళందరితో కూడా నేను ఫోన్ నెంబర్ కూడా స్వీకరించడం జరిగింది నేను పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపిస్తే ఒక ఎంపీ అనే వ్యక్తి ఒక ఎనిమిది ఎకరాల భూమి ఉంది నూట యాభై ఎకరాల భూమి ఉంది వెయ్యి కార్లు ఉన్నాయి వీళ్ళకి ఆటోలు ఉన్నాయి వీళ్ళకి బంగ్లాలు ఉన్నాయి వీళ్ళకి పెట్రోల్ బంక్ ఉంది రెండు ఫ్లైట్లు ఉన్నాయంట రింగ్ రోడ్ లో స్థలం ఉందంట ఇది కాదు ఎంపీ అనే వ్యక్తి ఎంపీ అనే వ్యక్తి ప్రజల సంక్షేమం కోసం ప్రజల పోరాటం కోసం నా అధినేతలు కూడా అధిష్టానం కూడా గ్రహించుకోవాలి దీంట్లో కూడా ఎందుకు చెప్తున్నామంటే ఒక పార్లమెంట్ క్యాండిడేట్ గా ఒక మైనార్టీ గతంలో కూడా మైనార్టీలకి తెలుగుదేశం పార్టీలో అన్యాయం జరిగినటువంటి టైంలో ఉన్నాయి మైనార్టీలు మంత్రి పదవులు కూడా కేరవలు కట్టబట్టడంతో మైనార్టీలు గతంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఓటిపైకి కారకుడు కాబట్టి దీంట్లో అలాంటివి జరుపుకోకుండా మా నాయకుడు ముస్లింస్ మైనార్టీలకు ఇప్పుడు కూడా అందరినీ కేటాయిస్తే ప్రతి ఒక్కరిలో కూడా నేను ఒక లక్ష నుంచి ఒక లక్ష డెబ్బై ఓట్ల వరకు గెలుస్తానని కూడా నేను సర్వే రిపోర్ట్ తీసుకున్నా మనము గ్రౌండ్ లెవెల్లో రెండు స్వతంత్ర అభ్యర్థి అయినా కూడా రెండు లక్షల ఓట్లు ఘన విజయం సాధించడానికి కూడా వెనక ఆడే ప్రసక్తే లేదనేది కూడా ఎందుకు చెప్తున్నామంటే నేను గ్రౌండ్ లెవెల్లో దాదాపు ఫైవ్ హండ్రెడ్ నంబర్స్ పెట్టాను నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది ఏం కదా మొత్తం ఈ పొద్దు వాలంటీర్ వ్యవస్థ దగ్గర డేటా లేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర డేటా ఉన్న ఎట్లుందో నా దగ్గర కూడా అటువంటి డేటా తీసుకొని వచ్చిన జరిగింది ఈ పొద్దు మీడియా ముందరికి వచ్చి బహిరంగంగా నేనున్న బస్తీ అని చెప్పి ఏ విధంగా ముస్లిం మైనార్టీగా ఒక నాయకుడిగా నేను ఒక మధ్యతర కుటుంబంలో వచ్చినాను కాబట్టి ప్రతి ఒక్కడు నేను ఒకటే మాట చెప్తాను హెచ్చరిస్తున్నాం ప్రతి నాయకులు కూడా ప్రజాని కూడా మా అధినేత కూడా ఈ మీడియా ద్వారా మేము ఏం తెలియజేస్తున్నామంటే మేము కూడా తక్కిడ పెడితే ముప్పై కేజీలు రాయి పెడితే ముప్పై ఒక్క కేజీ రాయికి మైనార్టీ గా ఉన్నాము ఎటువంటి దానికి కూడా మేము సిద్ధం వెనకాడమని కూడా తెలియజేస్తున్నాం ఇదే కాకోకుండా ఇప్పుడు అనంతపురంలో అన్ని నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి నేను సిద్ధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పొద్దు ప్రేక్షలు చేస్తున్నారు ఈ పొద్దు ఒకటే ప్రజానీకం ఆలోచించేలా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మేము తెలుగుదేశం పార్టీ తరఫున స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇటువంటి ముఖ్యమంత్రి ఏ నాడైనా యభనా చేసుకున్నాడా కాకపోతే మీలో ఓడిపోతామని భయంతో ఈ రోజు నేను సిద్ధం అంటున్నావు ఎక్కడ మీ సిద్ధం మీ సిద్ధం అంటే భూ కబ్జాలో సిద్ధమా అవినీతిలో సిద్ధమా వేల కోట్ల డబ్బులు సంపాదించి వేల కోట్ల అప్పు చేసంలో రికార్డు సాధించినట్లు చూద్దామా మీరు ఒక మద్యం తీసుకొని మద్యంలో సిద్ధం అంటున్నారా మీరు గంజాయి విచ్చల్లుడిగా చేసినటువంటి దాంట్లో సిద్ధమా ఈ పొద్దు విద్యార్థులకి సిద్ధ ఉద్యోగం లేకుండా దానికి సిద్ధమా మీ ఇంట్లో మీ ఫ్యామిలీతో కేవలం షెరల్ మేడం గారికి ఆమెకి ఇది ఆస్తి పంచుకోకుండా నువ్వంతూ నువ్వు కాజేసుకొని నువ్వు సిద్ధమా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాం మేము సిద్ధంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి నీకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ముస్లింస్ మైనార్టీల్ని నూట డెబ్బై ఇంత వరకు ఏ నాయకులు మా నాయకులు కూడా చేయలేనటువంటి పని అటువంటి పని గ్రౌండ్ లో నేను బంద్ చేశాను నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎటువంటి పరిణామాలు నష్టం రాబోతున్నాయి కూడా ఈ సభాముఖంగా పత్రిక లేఖ తెలియజేస్తుంటున్నాం